Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. కానీ ఇంట్లో పరిస్థితులు ఏం బాగాలేవన్నమాట. ఎందుకంటే మా చిన్న పాప డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయింది కదా, ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయిన తెల్లారి నుంచే తనకైతే హెల్త్ అయితే బాగాలేదన్నమాట. నిజంగా కన్నుదిష్టి అంటే ఏమో అనుకున్నలే కానీ ఒక రేంజ్లో కొట్టిందనమాట మా చిన్న పాపకి మాత్రము. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే అదే అండి, ఫ్రైడే రోజు బ్లాగ్ అనమాట. యాక్చువల్గా వెనస్డే రోజు మా పాపకి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా థర్స్డే రోజు ఆఫ్టర్ నుంచి ఫుల్ ఫీవర్, వామిటింగ్స్ అనమాట. ఇంకా స్కూల్ నుంచి కాల్ వచ్చేసరికి థర్స్డే రోజే వెళ్ళి తీసుకొని వచ్చానన్నమాట. ఇక ఇది వచ్చేసి ఏంటంటే ఫ్రైడే రోజు మార్నింగే ఇంటి ముందు ముగ్గు, ఇది గడప అయితే పూజించుకుంటున్నానండి. ఇంకా మార్నింగే మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా తను వెళ్ళిపోయాక నా పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసరట్టు అయితే చేస్తున్నానన్నమాట. ఇంకా చిన్నది అప్పుడే లేచి బ్రష్ చేసింది.
బ్రెడ్ ఏమన్నా కాల్చమంటావా? ఇది ఇదే ఇదే బెటర్ కదా.
తింటది. కొంచెం నోటికి టేస్ట్ రావాలి కదా.
పాపం నిజంగా అండి, ఆ పెసరట్టు తినడానికి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ తినిందనమాట.
వన్ మోర్ స్మాల్. ఫస్ట్ తింటావా?
ఇది తిన్నే
అసలు నిజంగా
సరే.
తినడం అయిపోయిన తర్వాత
పిల్లలు ఎంత పెద్దగా అయినా కూడా వాళ్ళకి అసలు ఒంట్లో బాగాలేదు అంటే అసలు మనసు మనసులో ఉండదు, ప్రాణం ప్రాణంలో ఉండదన్నమాట.
ఇక్కడ నేను దీపం పెడతా. చిన్న చిన్న బైట్స్ నువ్వు కావాలంటే మళ్ళీ వచ్చిన తర్వాత ఒక సన్నది పోసుకో.
నిజంగా అసలు ఆ రోజు నైట్ మొత్తం నిద్ర లేదండి.
అయిపోయింది పది నిమిషాలు.
అసలు తనకైతే ఫీవర్ వన్ నాట్ త్రీ వచ్చిందనమాట. స్కూల్లో థర్స్డే రోజు ఉన్నప్పుడు మాత్రము వన్ నాట్ టూ వచ్చింది. ఆ రోజు డే నైట్, మళ్ళీ ఇంకొక రోజు డే మొత్తము నైట్, అసలు ఎంత ఫీవర్ అంటే ఆ సిరప్ వేసినా మళ్ళీ తర్వాత డాక్టర్ ఏమో తడిగుడ్డతోటి తుడవమని చెప్పారనమాట. దానితో తుడిచినా కూడా తనకైతే ఫీవర్ అయితే కంట్రోల్లోకి రాలేదండి నిజంగా. ఇంకా నేనైతే పూజ చేసేసుకున్నాను. పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా ఇదిగోండి మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి అయితే అపాయింట్మెంట్ తీసుకున్నామండి. మాకు ఆ రోజు వన్ థర్టీకి అలా ఇచ్చారనమాట అపాయింట్మెంట్. ఇంకా అందుకనే ముందుగా వంట చేసి వెళ్ళారనమాట. ఇంకా అదేమో పడుకుంది. ఇంకా దాన్ని అడిగితేనేమో కొంచెము పప్పులుసులాగా చేయమని చెప్పిందనమాట. ఇంకా అందుకోసమే పప్పు అయితే కడుగుతున్నాను అనమాట. ఇదైతే కొంచెం జారు జారుగా తింటదేమో అన్నట్టు ఇంకా పప్పునైతే కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టానండి. ఇంకా నానబెట్టేసిన తర్వాత అందులోకైతే ఇదిగోండి ఒక మూడు టమాటాలు, ఒక మూడు పచ్చిమిర్చి, అదేవిధంగా ఏంటంటే కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెము ఆయిల్ వేసేసి ఇంకా కుక్కర్ అయితే పెట్టేశానన్నమాట. ఏమో చూడాలి దీంతోటైనా కొంచెం తింటదేమో అన్నట్టు ఇంకా అది అడిగింది కదా అన్నట్టు పప్పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అసలు కానీ ఆ రోజు మార్నింగ్ నుంచి డాక్టర్స్ని ట్రై చేస్తే అసలు ఎక్కడ ఏ హాస్పిటల్లో దొరకలేదండి బాబు. నెక్స్ట్ డే రోజేమో సాటర్డే రోజేమో గణేష్ నిమజ్జనం కదా, మళ్ళీ డాక్టర్స్ అవైలబిలిటీలో ఉంటారో ఉండరో అన్నట్టు ఇంకా మా హస్బెండ్ ఏమో ఆయనకు ఆడిట్ ఉండేసరికి ఆయన బిజీగా ఉన్నారు, నువ్వే తీసుకెళ్ళాలి అన్నారనమాట. ఇంకా లక్ ఏంటంటే ఇంకా ఆ రోజు స్కూల్ లేదు కాబట్టి ఫ్రైడే రోజు ఇంకా నేను మా పెద్ద పాప ఇద్దరం కలిసేసి ఇంకా తన్నైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళామన్నమాట.
ఇదిగోండి పప్పు అయితే కుక్ అయిపోయింది. పప్పు కుక్ అయిపోయిన తర్వాత ఇంకా ముందే చింతపండు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఆ చింతపండు రసం అయితే అందులో వేసేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి కారము, ఇంకా పప్పుకు సరిపడా సాల్ట్ అయితే వేసాను అనమాట. ఇంకా వేసేసి వాటర్ పోసుకోవాలండి. మెయిన్ పప్పులుసులో పప్పులుసు మీన్స్ నథింగ్ బట్ పప్పుచారు అనమాట. ఏంటంటే ఇందులో వెజిటబుల్స్ అవి ఏమి ఉండవు అనమాట. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దట్టు ఇంకా పిల్లలిద్దరికీ కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా వచ్చేసి ఏంటంటే పప్పునైతే రుబ్బుతున్నానండి. ఇంకా పప్పు రుబ్బేసి ఇంకా వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉంటేనే ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఇదిగోండి రుబ్బేసుకొని పెట్టేసుకున్న ఇలా ఉండాలి. ఇంకా పోపు అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి ఇక పా పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంకా <clears throat> వెల్లుల్లి, కరివేపాకు, ఒక ఆనియన్ అయితే వేసాను అనమాట. ఇందులో ఏంటంటే తాలింపులో ఆనియన్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ ఆనియన్ ఏంటంటే మంచి బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మనం రుబ్బి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పును కూడా ఆ తాలింపులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా ఆ పప్పు ఆ తాలింపు రెండు కలిపేసి ఇంకా పప్పులుసులో అయితే పోసేసుకోవాలన్నమాట. ఇట్లా పోసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి మళ్ళీ పప్పును కుక్ చేసుకోవాలండి. అప్పుడు ఏంటంటే ఈ పోపు అనేది పప్పుకు మంచిగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. కొంచెం పుల్లగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. ఇంకా నా వంట అయితే అయిపోయింది. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత ఇదిగో చిన్న పాపనైతే లేపేసి ఇంకా ఇదిగోండి జుట్టు అయితే చిక్కు పట్టిపోయింది. కానీ జుట్టు ముట్టుకుంటేనే ఏడుపు వస్తుందన్నమాట తనకి. ఇంకా అందుకోసమే మామూలుగానే ఆ తలని చాలా కష్టంగా చిక్కు చేయితోటి తీసుకుంటూ తీసుకుంటూ మొత్తానికైతే జడైతే వేసేసారనమాట. ఎందుకంటే పాపకి లెవెన్ ఓ క్లాక్కి అసలు ఎంత ఫీవర్ వచ్చిందంటే వన్ నాట్ త్రీ ఫీవర్ అండి. ఆ ఫీవర్కి తనకైతే షివరింగ్ వచ్చేసింది అనమాట. ఇంక అందుకోసమే నాకు భయం వేసి ట్వెల్వ్కే అలా బయలుదేరి వెళ్ళామన్నమాట. మా దగ్గరలో ఉంటుందన్నమాట ఈ శిరీష నర్సింగ్ హోము. ఇక్కడైతే పిడియాట్రిషియన్ ఉన్నారు. తనే అప్పుడు మేము ట్వెల్వ్కి ట్వెల్వ్కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయింది. కానీ డాక్టర్ ఏమో వన్ థర్టీకి అలా వచ్చారనమాట. ఇంక అప్పటిదాకా వెయిట్ చేసి ఇంకా డాక్టర్ దగ్గర చూపించుకొని వచ్చాను.
ఎట్లుంది ఇప్పుడు? కొంచెం బెటర్ అనుకుంటా కదా షివరింగ్ అది.
తను యాంటీబయాటిక్స్ ఏమైతే ఏం రాయలేదు.
జ్వరం లేనప్పుడు పర్లేదు, ఆ జ్వరం ఉన్నప్పుడే అసలు మామూలుగా కాదు నిజంగా.
దట్టు కొంచెం వైరల్ కూడా ఉందండి బయట అనేసి కొన్ని సిరప్స్ అయితే త్రీ డేస్ వరకు అయితే రాసిచ్చారనమాట. ఫీవర్ కొంచెం హై హైలోనే ఉంటుంది, కంగారు పడకండి అన్నారు. ఇంకా సరేలే అన్నట్టు ఆ సిరప్స్ అయితే తీసుకొని ఇంకా మళ్ళీ ర్యాపిడో ర్యాపిడో ఆటో బుక్ చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా తనకి ఆకలేస్తుందా అని అడిగితే లేదు ఆకలి లేదు ఆకలి లేదు అంది. అయినా కానీ కొంచెమే కొంచెం వేడి వేడిగా అన్నము, కొంచెం లైట్గా పప్పులుసు ఉంది కదా, పప్పు పులుసును పెట్టి ఒక వన్ అవర్ అయితే తినిపించానండి. రెండు ముద్దలు తినడానికి వన్ అవర్ పట్టిందనమాట. ఇంకా తినేసిన తర్వాత డాక్టర్ ఇచ్చారు కదా సిరప్, కోల్డ్ కాఫ్కి ఒకటి, ఫీవర్కి ఒకటి ఒకటి ఇచ్చారనమాట. అంటే వన్ నాట్ త్రీకి దాటితేమో ఐబ్రూఫిన్ వేయమన్నారు, వన్ నాట్ టూ లోపు ఉంటేనేమో క్రోసిన్ వేయమని చెప్పారనమాట.
ఇంకా కొంతసేపు తర్వాత కష్టంగా ఆ కోల్డ్ కాఫ్ సిరప్ ఫీవర్ సిరప్ అయితే రెండు వేసేసాను. ఇంకా వేసేసిన తర్వాత తనైతే నిద్రపోయింది. ఇంకా నేనేమో తినేసి ఇక అదిగో ఆరిపోయిన బట్టలు ఉంటే మడత పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే ఈవినింగ్ అండి. ఇంకా అది పడుకొని ఒక టూ అవర్స్ కంటిన్యూగా పడుకుంది. పడుకొని లేచిన తర్వాత కొంచెం ఆకలి వేస్తుంది అంటే ఇదిగోండి అమ్మ చేతి వంటల్లో చూసేసి కొంచెం టమాటో సూప్ అయితే చేశానన్నమాట. కొంచెం తాగుతుందేమో అన్నట్టు, ఎందుకంటే కడుపులో అసలు ఏం లేదండి, అసలు దానికి నడవడానికి కూడా ఓపిక లేదన్నమాట. ఆ వేడికి కళ్ళెంబడి నీళ్లు గారుతూ ఉన్నాయి, జలుబుకు దగ్గు. ఇంకా అందుకోసమే కొంచెం మిరియాలు అల్లం వెల్లుల్లి వేసేసి టమాటా సూప్ అయితే చేశానన్నమాట. ఆ టమాటా సూపును మాత్రం కొంచెం వేడి వేడిగా ఇష్టంగా అయితే తిన్నదండి. టేస్ట్ బడ్స్ యాక్టివేట్ అయితే ఏమో అన్నట్టు చేశానన్నమాట. కానీ దాన్ని తినేటప్పుడు అడిగితే లేదు మమ్మీ నాకు అసలు ఏం టేస్ట్ తెలియట్లేదు, కానీ కొంచెం తాగాలనిపిస్తుంది అనేసి ఇంకా అందులో ఇంట్లో రస్కు కూడా ఉండే అనమాట. ఆ రస్కు వేసేసుకొని కొంచెం సూప్ అయితే తాగిందనమాట అండి. కానీ నిజంగా పిల్లలకి ఒంట్లో బాగాలేకపోతే అసలు పేరెంట్స్ కష్టాలు అంతా ఇంత కాదండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.